Friends, welcome back. మన తమ్ముళ్ళు, సిస్టర్స్ కూడా బిఎస్ఎఫ్ గురించి, బి జాయినింగ్ డేట్ గురించి అడుగుతున్నారు. బిఎస్ఎఫ్ కావచ్చు, ఇంకేదైనా సెవెరల్ ఫోర్స్ గురించి అడుగుతున్నారు కదా. జాయినింగ్ డేటు మేము వెళ్ళలేదు, మరి ఇప్పుడు వెళ్ళొచ్చినా లేదా అని చెప్పి నేనైతే ఒకటి నేను మన గ్రూప్లో పెట్టిన, మన ఏదైతే వాట్సాప్ గ్రూప్లో ఉందో నేను మాట్లాడిన ఆడియో, వాళ్ళు ఏమంటున్నారంటే క్లియర్గా, అంటే ఇప్పుడు మీరు మాట్లాడితే లేదు పోదు అన్నారేమో కానీ నేనైతే మాట్లాడేది దానికి రూట్ ఉంటుంది. దానికి ఆల్టర్నేట్ రూట్ ఏందని అంటే, ఎక్కడి నుంచి అయితే లెటర్ వచ్చిందో మీరు దానికి లెటర్ పంపండి. స్పీడ్ పోస్ట్లో ఏదైనా ఒక డాక్యుమెంట్ సృష్టించండి. సృష్టించడం అది ఇట్లా ప్రాబ్లం ఉందని చెప్పి ఒక డాక్యుమెంట్, ఆ డాక్యుమెంట్ ఎట్లా అనేది మన గ్రూప్లో అడగండి, నేను చెప్తాను. ఆ డాక్యుమెంట్ ఒకటి మీరు వచ్చేసి ఆ డాక్యుమెంట్ ఎంక్లోజ్ చేసి ఒక అప్లికేషన్ రాసి ఐజీ ఐజీ పేరుతోటి ఫ్రమ్ అని ఎక్కడ మీకు ఎక్కడి నుంచి అయితే కాల్ లెటర్ వచ్చిందో వాళ్ళకి మీరు లెటర్ చేయండి. ఒకటి ఏమని, ఇట్లా సార్ నేను షోన్ సో ఇట్లా రాలేకపోయినా నాకు ఈ ప్రాబ్లం ఉండేను, నేను ఇప్పుడు రావాలనుకుంటున్నా అని చెప్పి మీరు ఒకటి పోస్ట్ అయితే పెట్టండి. స్పీడ్ పోస్ట్ చేయండి. ఆ స్పీడ్ పోస్ట్ చేసిన తర్వాత మరి వాళ్ళు రిప్లై ఏమి ఇస్తారు చూడండి. మెయిల్స్ కూడా మీరు పెట్టి చూసిర్రు, రిప్లై రాలేదని అంటున్నారు. ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు రెగ్యులర్గా ఉన్న వర్క్నే చేసుకోవడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు మన వాళ్ళు. వెనుక ఉంది కాబట్టి అది పెండింగ్ కిందనే పడిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు కూడా అన్నది అదే, మన గ్రూప్లో నేను షేర్ చేసిన చూడండి. వాళ్ళు కూడా అన్నది ఒకటి ఏంటి అని అంటే, ఆ లెటర్ ఎక్కడనైతే కన్సర్న్ లెటర్ ఫ్రమ్ ఉందో ఆ ఫ్రమ్ అడ్రస్కి మీరు ఒక లెటర్ పెట్టి చూడండి అవుతుందేమో అని చెప్పి, ఎవరైతే హెడ్ ఆఫ్ the department అక్కడ ఏ ఎక్కడి నుంచి అయితే లెటర్ వచ్చిందో అక్కడికి మీరు లెటర్ పెట్టండి. ఇటు ఇట్లా నేను నా పేరు ఇది, నా కథ ఇది, నా హాల్ టికెట్ నెంబర్ ఇది, నేను ఇది రాలేకపోయినా అని చెప్పి ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ, హిందీ మన వాళ్ళకు రాకపోయి ఉంటే ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టించండి. ఓకే, వాళ్ళు రిప్లై ఇస్తారేమో. లెటర్కి అయితే రిప్లై ఇవ్వాలి ఖచ్చితంగా, ఏ లెటర్ అయినా కానీ రిసీవ్ అవుతుంది, లెటర్కి మాత్రం రిప్లై ఇస్తారు. మీరు ఒకసారి పెట్టి చూడండి. ప్రయత్నం చేయడంలో తప్పులేదు. మనం చాలాసార్లు మనకు తెలిసింది మన మోటో ట్రై టు బెస్ట్ అంతే కదా. ప్రయత్నం చేస్తే మనకు చేసుకుంటూ పోతే ఇప్పుడు కాకపోతే రేపన్నా సక్సెస్ దొరుకుతుంది. మీరు పెట్టి చూడండి ఒకసారి. మీరు అదే అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయి ఉంటారు, సరే దానికి కారణాలు స్టేట్ పోలీస్, మన తెలంగాణ పోలీసు రిజల్ట్సే కావచ్చు, మీకు ఏదన్నా కావచ్చు. కానీ మీరు చూడండి, ఆ లెటర్ అయితే మీరు ఒకసారి పోస్ట్ చేసి చూడండి, సరేనా? ఓకే, రైట్, జై హింద్.